హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు చుక్కాకుతో చట్నీ రుబ్బే పని లేకుండా ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. చుక్కాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ముందుగా ఇలా చుక్కాకుని కొద్ది కొద్దిగా తీసుకొని సన్నగా తరుక్కోవాలి. ఇలా సన్నగా తరుక్కుంటే ఈజీగా ఉడికిపోతుంది. అందుకోసం ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా తరుక్కున్న చుక్కాకును ఒక గిన్నెలోకి వేసుకొని వాటర్ వేసి నీట్గా కడుక్కోవాలి. తర్వాత చుక్కాకు చట్నీ కోసం పచ్చిమిరపకాయలు ఒక 6 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక ఆనియన్ ఇలా సన్నగా తరుక్కోవాలి. కరివేపాకు. తర్వాత స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ కూడా లైట్గా వేగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఈ చుక్కాకును ఇందులోనే వేసుకోవాలి. దీన్ని కొంతమంది చుక్క కూర అని కూడా అంటారు, మేమైతే చుక్కాకు అని పిలుస్తాము. ఇందులోకి వాటర్ కూడా వేయనవసరం లేదు. ఈ ఆకులో నుంచి వచ్చే వాటర్తోనే ఇది బాగా ఉడికిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఉడికించుకోవాలి. చూసారా, ఈ విధంగా ఆకులో నుండే వాటర్ వస్తాయి. దీంతోనే బాగా మగ్గిపోతుంది. వాటర్ ఏం వేయనవసరం లేదు. తర్వాత ఇందులోనే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ పసుపు. పసుపు ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు లేదా స్కిప్ చేయొచ్చు. నేనైతే కొద్దిగా వేస్తున్నాను.
తర్వాత చుక్కాకు బాగా పుల్లగా ఉంటుంది కదా, ఈ పులుపు తగ్గడం కోసం వేరుశెనగ గింజలు కొన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని నేను వీటిని పొట్టేం తీయట్లేదండి, తీయాలనుకుంటే తీసేసి వేసుకోవచ్చు. అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసి మెత్తగా పొడి కొట్టుకోవాలి. కొంచెం కచ్చా పచ్చాగా కొట్టుకున్నా కూడా బాగుంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. ఈ ఆకు కూడా బాగా ఉడికిపోయింది కదా మెత్తగా. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వేరుశెనగ గింజల పొడిని వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల పులుపు తగ్గి కమ్మగా అనిపిస్తుంది. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది ఇలా చేసుకొని తింటే. నేను చెప్పినట్లు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది చుక్కాకు చట్నీ. అసలు పులుపు అనేది తెలియకుండా కమ్మగా అనిపిస్తుంది. ఈ విధంగా వేరుశెనగ గింజలు వేసుకున్న పొడి వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఉడికించి స్టవ్ ఆపేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఉడికించి
ఈ విధంగా చుక్కాకు చట్నీ రోట్లో రుబ్బాల్సిన అవసరం లేకుండా అప్పటికప్పుడు ఈజీగా 5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే.
చూసారుగా ఎంతో టేస్టీగా ఉండే చుక్కాకు చట్నీ. చూసారుగా ఎంతో టేస్టీగా ఉండే చుక్కాకు చట్నీ ఎలా తయారు చేసుకోవాలో. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.